వెంకటగిరి క్రాస్ రోడ్ నందు వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ తల్లి ముఖద్వార ఆర్చిని కట్టేందుకు నేడు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మాట్లాడుతూ, నేటి నుండి క్రాస్ రోడ్ మీదుగా టౌన్లోకి వచ్చే వాహనాలను దారి మళ్లించి నేటి నుండి క్రాస్ రోడ్డు మీదుగా టౌన్లోకి వచ్చే వాహనాలను దారి మళ్లించి పాలకేంద్రం మీదుగా టౌన్లోకి వచ్చే విధంగా ట్రాఫిక్ ఆంక్షలు విధించామని, అంతేకాకుండా వెంకటగిరి ప్రజలు పోలీస్ యంత్రాంగానికి సహకరించాలని తెలిపారు. అదేవిధంగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, నేటి నుండి శ్రీ పోలేరమ్మ అమ్మవారి ముఖద్వార ఆర్చి కట్టడానికి పనిని ప్రారంభిస్తున్నామని, తమ సొంత నిధులతో శ్రీ పోలేరమ్మ అమ్మవారికి ముఖద్వార ఆర్చిని కట్టిస్తున్నామని తెలిపారు. వెంకటగిరి ప్రజలు, భక్తులు అన్ని విధాల ట్రాఫిక్ ఆంక్షలకు సహకరించవలసిందిగా తెలిపారు. తదుపరి ఆర్చ్ కట్టే స్థలాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
పోలేరమ్మ సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించి ఒక ఆర్చిలు అనేది మనకి క్రాస్ రోడ్లో ఒకటి, అలాగే పాల కేంద్రంలో ఒకటి ఆర్చి అనేది నిర్మాణంకి సంకల్పించడం జరిగింది. దీనికి సందర్భంగా మొట్టమొదటిగా మనము ఈ క్రాస్ రోడ్లో ఈ ఆర్చి నిర్మాణం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రజానీకం అందరూ కూడా వ్యాపారస్తులు కానీ ప్రజానీకం కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆర్చి నిర్మాణ సమయంలో అక్కడి నుంచి ఏదైనా వెహికులర్ మూమెంట్, వాహనాలు ఏదైనా సరే గ్రామంలోకి రావటానికి పోవటానికి అక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజానీకం అందరూ కూడా అర్థం చేసుకొని దానికి పోలీస్ శాఖ తరఫున డైవర్షన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది మనకి పాల కేంద్రం నుంచి వెహికులర్ మూమెంట్ అనేది గ్రామంలోకి రావటానికి పోవటానికి అక్కడి నుంచి పెట్టడం జరుగుతుంది. అలాగే 2 వీలర్స్ కానీ ఏదన్నా 3 వీలర్స్ కానీ ఏదన్నా చిన్న చిన్న కార్లు ఏదన్నా ఉన్నట్టయితే అవి పక్కన ఉన్నటువంటి ఈ క్రాస్ రోడ్డు పక్క నుంచి బైలైన్స్ ఏవి ఉన్నాయి ఆ బైలైన్స్ నుంచి అనుమతించడానికి అక్కడ పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క అసౌకర్యాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ ఆర్చి నిర్మాణము అద్భుతంగా నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి ఈ నిర్మాణం కనుక జరిగినట్టయితే మన ఈ గ్రామానికి కూడా మంచి వెంకటగిరికి మంచి పేరు వస్తుంది. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకొని ఇది ఎవరో సౌలభ్యం కోసం కాకుండా ప్రత్యేకంగా అందరూ భక్తులందరికీ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ అలాగే ప్రజానీకం అందరూ అలాగే వ్యాపారస్తులందరూ కూడా అర్థం చేసుకొని ఈ నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ పోలీస్ శాఖ తరఫున thank you. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, అలాగే నాయకులందరికీ, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకి ప్రతిష్టాత్మకంగా
గ్రామ దేవత అయిన పోలేరమ్మకు సంబంధించి ఆర్చిల నిర్మాణ నిమిత్తం మన గౌరవ శాసనసభ్యుల వారు ప్రతిపాదించిన ఆర్చి సెంటర్లో ఒకటి, పాలకేంద్రం సెంటర్లో ఒకటి, క్రాస్ రోడ్లో ఒకటి ఆర్చిల నిర్మాణము చేపట్టదలిచినారు. అందులకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, పత్రికా విలేకరులకి, అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ నిర్మాణంలో ఏదైనా ట్రాఫిక్ ఆంక్షలు విధించినప్పుడు వాటికి సహకరించవలసినదిగా కోరుతున్నాను. అందుకు ఎటువంటి ఇబ్బందులు అనుకోకుండా మన గ్రామ దేవత అయిన పోలేరమ్మ గారికి మనం ఆర్చిని నిర్మాణం చేసుకునేదానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.
చేసినటువంటి దినదిన అభివృద్ధిలో మన వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి టౌను దినదిన అభివృద్ధిలో ఇది ఒక భాగంగా ఎప్పటి నుంచో ఈ ఆర్చ్ అనేది ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. దానికి ఇప్పుడు మనం రికమెండ్ చేసాం. అయితే ఆ ఆర్చ్ నిర్మాణంలో అక్కడ ట్రాఫిక్ కొంత ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది. ఈ ట్రాఫిక్ని పాల కేంద్రం నుంచి అవుట్ గోయింగ్ కానీ ఇన్కమింగ్ కానీ రెండు కూడా అక్కడి నుంచే జరిగే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. జాగ్రత్తగా పోయేదానికి కానీ వచ్చేదానికి కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంతరాయం కలగకుండా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా సహకరించవలసిందిగా వెంకటగిరిలో ఉన్నటువంటి టౌన్ ప్రజలు కానీ, బయట నుంచి వచ్చేటటువంటి గ్రామస్తులు కానీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు నుంచే ఇక్కడ ట్రాఫిక్ జామ్ చేయడం జరిగింది. అందరూ కూడా పాల కేంద్రం నుంచి రావచ్చు, పోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసాం. కాబట్టి అందరూ కూడా గమనించవలసిందిగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సహకరిస్తారని కూడా ఆశిస్తూ, ఎందుకంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఏర్పాటు చేయమని కూడా చెప్పాం. ఈ రోజు నుంచే స్టార్ట్ చేశారు. త్వరలోనే పూర్తి చేసి ఈ వెంకటగిరికి ఒక గుర్తింపులాగా ఉండేలాగా, ఎందుకంటే మనం తమిళనాడు చూసే ఉంటాం, ప్రతి దగ్గర కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే దేవత ఉంటుందో, ఎవరైతే ఉంటారో ఆ దేవతని ఆర్చి రూపంలో అక్కడే చూపిస్తారు బయటే. మనం తమిళనాడు చాలా దగ్గర చూసాం. గ్రామ దేవత ఇక్కడ ఎప్పుడు కూడా జాతర జరిగితే ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు.
అందుకని అమ్మవారికి గుర్తుండేలాగా ఈరోజు ఆర్చ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా గమనించగలరని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పిల్లర్స్ మాత్రమే కదా సార్?
మళ్ళీ పిల్లర్స్ వేసిన తర్వాత మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా బైకులు అట్లాంటివి కూడా అలౌ చేస్తాం. అంటే పెద్ద వెహికల్స్ పోవు కానీ చిన్న వెహికల్స్ అయితే పోవచ్చు, రావచ్చు.
మెటీరియల్ అన్నీ తోలుకోవాలి కానీ సార్, దానివల్ల ఇబ్బంది ఉంటుంది లేండి సార్. ఇప్పుడు బోల్డన్ని మార్గాలు ఉన్నాయి.
సార్ నిధులు పెట్టి అమ్మవారికి ఎప్పుడో చెప్పుకున్నాం, సొంత నిధులు పెట్టి ఏర్పాటు చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.